విలేకరులపై పెట్టిన అక్రమ కేసులను వెంటనే ఎత్తివేయాలి. పుంగనూరు ఏపీడబ్ల్యూజేఎఫ్ యూనియన్ నిరసన. పుంగనూరు పట్టణంలోని ముడెప్ప సర్కిల్ వద్ద ఏపీడబ్ల్యూజేఎఫ్ చిత్తూరు జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ సలీం భాషా ఆధ్వర్యంలో పల్నాడు జిల్లాలో విలేకరులపై అక్రమ కేసులు నిరసిస్తూ నిరసన వ్యక్తం చేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో ఏపీడబ్ల్యూజేఎఫ్ సంఘం పుంగనూరు నియోజకవర్గం అధ్యక్షులు, కార్యదర్శి, కోశాధికారి, లీగల్ అడ్వైజర్లు, జిల్లా ఏపీడబ్ల్యూజేఎఫ్ సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. అక్రమ కేసులను వెంటనే ఐక్యత, పత్రికా స్వేచ్ఛను, ప్రజాస్వామ్యాన్ని, పత్రికా స్వేచ్ఛను, ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగ హక్కులను. We want justice. We want justice.
A P W వెంటనే, జర్నలిస్టులపై పెట్టిన అక్రమ కేసులు వెంటనే. ఏపీడబ్ల్యూజేఎఫ్ ఐక్యత, ఏపీడబ్ల్యూజేఎఫ్ ఐక్యత.
We want justice. We want justice. We want justice. జర్నలిస్టులపై అక్రమ కేసులు వెంటనే, ప్రజాస్వామ్యాన్ని, పత్రికా స్వేచ్ఛను, ప్రజాస్వామ్యాన్ని.
ఏపీడబ్ల్యూజేఎఫ్ ఐక్యత.
We want ప్రజాస్వామ్యాన్ని, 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 పత్రికా స్వేచ్ఛను, రాజ్యాంగ హక్కు. We want
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. ఏపీడబ్ల్యూజేఎఫ్ ఐక్యత, ఏపీడబ్ల్యూజేఎఫ్ ఐక్యత, ఏపీడబ్ల్యూజేఎఫ్ ఐక్యత. జర్నలిస్టులపై పెట్టిన కేసు అక్రమ కేసులను వెంటనే, జర్నలిస్టులపై పెట్టిన అక్రమ కేసులు వెంటనే, జర్నలిస్టులపై పెట్టిన అక్రమ కేసులు వెంటనే. We want, we want, we want.
పత్రికా స్వేచ్ఛను, ప్రజాస్వామ్యాన్ని, పత్రికా స్వేచ్ఛను, రాజ్యాంగ హక్కులను, ప్రజాస్వామ్యాన్ని, పత్రికా స్వేచ్ఛను.
ఏ ఇంక ఇద్దరు ఎక్కండి అబ్బా పైకి.
రాజ్యాంగ హక్కులని, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
రోజు సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డి గారితో పాటు అదే విధంగా ఆరు మంది జర్నలిస్టుల పైన పోలీసులు అక్రమ కేసులు కట్టారు. అక్రమ కేసులకు ఈ రోజు నిరసనగా ఏపీడబ్ల్యూజేఎఫ్ నుండి మేము నిరసన కార్యక్రమం చేపట్టాము. ఇదే విధంగా ఒక విలేకరి తన వార్త స్వచ్ఛ స్వచ్ఛందంగా రాస్తే దానిపైన పోలీసులు అక్రమ కేసులు కట్టి విలేకరులపై జులుం చూపిస్తున్నారు. కాబట్టి దీనికి మేము నిరసనగా ఈరోజు ఈ ర్యాలీ చేయడం జరిగింది. అదేవిధంగా ఏపీడబ్ల్యూజేఎఫ్ తరఫున రాష్ట్రంలో మొత్తం దీనికి మేము పెద్ద పెద్ద సంఖ్యలో ధర్నాలు చేస్తాం, రాస్తారోకోలు చేస్తాం. ఈ అక్రమ కేసులు ఎత్తివేయకపోతే దీని పరిణామం చాలా తీవ్రంగా ఉంటుందని చెప్పేసి ఏపీడబ్ల్యూజేఎఫ్ యూనియన్ నుండి మేము ఖండిస్తున్నాము.
జగన్ మధ్య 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 మధ్య
ఇది ప్రజా ప్రజాస్వామ్య దేశం. ప్రజలందరికీ, సమాజానికి, ఈ దేశానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఇచ్చారు.
అందరు నువ్వు అక్కడ పో నువ్వు.
అందులో భావ ప్రకటన స్వేచ్ఛ, వాక్ స్వేచ్ఛ ఇక్కడ ఇచ్చారు. ఇందులో ఆర్టికల్ నైన్టీన్ని దెబ్బతీసే విధంగా పల్నాడులో ఒక విలేకరి రాసిన వార్తపై అక్కడ అనేక మంది విలేకరుల మీద పోలీసులు కేసులు కట్టడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే అంబేద్ doctor B R Ambedkar fourth estate అనేది ఎక్కడా న్యాయం జరగకపోయినా ఆఖరిగా అక్కడ పత్రిక న్యాయం చేస్తుంది, మీడియా న్యాయం చేస్తున్న ఉద్దేశంతో ఆ రోజు మహానుభావుడు ఆ రోజే ఎస్టాబ్లిష్ చేశాడు. అదేవిధంగా పల్నాడు జిల్లాలో ఆ విలేకరుల మీద జరిగినటువంటి ఆ విలేకరుల పైన పెట్టినటువంటి ఆ కేసులు వెంటనే ఎత్తాలని చెప్పేసి మేము ఏపీ ఏపీడబ్ల్యూజేఎఫ్ తరఫున మేము మేము కోరుతా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. కేసులను ఎత్తేయకపోతే రాష్ట్ర స్థాయిలో మేము ధర్నాలు, రాస్తారోకాలు నిర్వహిస్తాం. అదేవిధంగా ఆదోనిలో కూడా ఆ యొక్క పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి వ్యవహారాల విషయమై పత్రికలో వెలువడితే ఇంచుమించు ఎనిమిది మంది విలేకరుల పైన విలేకరులకు నోటీసులు కూడా జారీ చేశారు. పోలీసులే ఈ పత్రికా స్వేచ్ఛను కాపాడకపోతే ఇంకెవరు కాపాడతారు? అందుకోసమనే పోలీసులు ఇలాంటి కేసులు ఎత్తేసే విధంగా ప్రభుత్వము పోలీసులకు సూచనలు ఇవ్వాలి, ఆదేశాలు ఇవ్వాలి. ఎందుకంటే ఈ యొక్క సమాజంలో నిజాయితీగా నిజాలను, నిప్పులాంటి నిజాలను పత్రిక ద్వారా, మీడియా ద్వారా సమాజానికి తెలియజేస్తుంది. కాబట్టి ఇలాంటి మీడియాను, పత్రికను, స్వేచ్ఛను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే పోలీసులకు ఆదేశాలు ఇవ్వాలి. పెట్టినటువంటి అక్రమ కేసులు అన్నింటినీ కూడా వెంటనే ఎత్తివేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఏపీడబ్ల్యూజేఎఫ్ తరఫున అందరికీ ధన్యవాదాలు.
రాష్ట్ర ప్రజలందరికీ, ముఖ్యంగా ప్రభుత్వానికి విన్నపం చేస్తున్నాం. ప్రజాస్వామ్య దేశంలో పత్రికల స్వేచ్ఛను కాలరాచే విధంగా సాక్షి పత్రికలో కథనాలు తప్పుడు రాశారంటూ దురుద్దేశంగా ఆపాదిస్తూ ఎడిటర్ పైన, విలేకరుల పైన కేసులు కట్టడం బాధాకరం. ఈ కేసులను తక్షణం ఉపసంహరించాలి, లేకపోతే దీన్ని జిల్లా స్థాయి నుంచి కూడా ఉద్యమాలు చేపడతాం. ఈ కార్యక్రమానికి సహకరించిన ఏపీడబ్ల్యూజేఎఫ్ సంఘానికి ప్లస్ నియోజకవర్గ విలేకరులందరికీ కూడా మా కృతజ్ఞతలు.
కనుల పండుగగా శ్రీ సోమేశ్వర స్వామి వారి రథోత్సవం. పుంగనూరు స్థానిక నగిరి వీధిలో వెలిసి ఉండు శ్రీ సోమేశ్వర స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా అంగరంగ వైభవంగా స్వామివారి రథోత్సవం నిర్వహించారు. శివనామ స్మరణతో రథోత్సవం చుట్టుపక్కల ప్రాంతం మారుమ్రోగింది.